అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ numerologist, money power trainer Vishwaksen గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, 2025 కొత్త సంవత్సరం మాకు ఎలా ఉంటుంది అని తెలుసుకోవాలనే క్యూరియాసిటీ చాలామందికి ఉంటుంది. సో మరి ఇప్పుడు 2 నెంబర్ సిరీస్ గురించి మాట్లాడదాం. ఈ రెండో తేదీల్లో పుట్టిన వారికి మరి 2025 ఎలా ఉండబోతుంది? కలిసి వస్తుందంటారా, కలిసి రాదంటారా?
మన గత ఎపిసోడ్లో 1వ నంబర్ సిరీస్ గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు ఈ ఎపిసోడ్లో 2 నంబర్ సిరీస్లో మీరు ఏ డేట్లో అయినా పుట్టనివ్వండి, 2, 11, 20, 29 ఇవన్నీ 2 నంబర్ సిరీస్లోకి వస్తాయి. జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏ మంత్లో అయినా పుట్టనివ్వండి. అయితే ముఖ్యంగా మనం చూడాల్సింది ఏమిటంటే ఇక్కడ చూడండి, 2025 అంటే 2 + 0 + 2 + 5 టోటల్ చేస్తే 9 అవుతుందండి. 9వ నంబర్ మనకి 9 అంటే మార్స్ అండి. రెండో నంబర్ వచ్చేసి చంద్రుడు. చంద్రుడు అంటే మీరు చూడండి 15 డేస్ అప్ ఉంటుంది, 15 డేస్ డౌన్ ఉంటుంది. 2 నంబర్ సిరీస్లో పుట్టిన వ్యక్తుల యొక్క లైఫ్ కూడా ఇలాగే ఉంటుందండి. కొద్ది రోజులు బాగుంటారు, కొద్ది రోజులు అప్ అండ్ డౌన్స్ అయి ఉంటాయి. అయితే మనం పంచభూతాల పరంగా చూసుకున్నప్పటికీ కూడా రెండో నంబర్ వచ్చేసి వాటర్ అండి, 9వ నంబర్ వచ్చేసి నీరు అండి, ఫైర్ ఎలిమెంట్. అంటే మీరు గుర్తుపెట్టుకోండి, నిప్పు అండ్ నీరు ఒకే దగ్గర కలిసి ఉండలేవు. కాబట్టి 2025 సంవత్సరంలో 2వ తేదీలో పుట్టిన వాళ్ళు కొంత జాగ్రత్తగా ఉండే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే రెండో నంబర్కి 9వ నంబర్ యాంటీ నంబర్ అండి. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎక్కడెక్కడ జాగ్రత్తగా ఉండాలి అనేది మనం వీడియోలోకి వెళ్తున్నప్పుడు చెప్తాను. అయితే ముఖ్యంగా మీరు చూడండి, ఈ 2 నంబర్ వాళ్ళు రిలేషన్స్ని చాలా బాగా మెయింటైన్ చేయగలుగుతారు. ఇంట్యూషన్ పవర్ చాలా బాగుంటుంది, సెన్సిటివ్గా ఉంటారు, ఫ్యామిలీకి చాలా మంచి రెస్పాన్స్ ఉంటుందండి. మీరు 2 నంబర్ని కనుక చూస్తే వీళ్ళు కింగ్ మేకర్స్ అండి. Example Pawan Kalyan date of birth కూడా 2 నంబరే. మీరు ఇక్కడ ఏపీలో కింగ్ మేకర్గా మారాడు, మహారాష్ట్రలో కింగ్ మేకర్ మారాడు, సెంట్రల్లో కూడా ఆయన కింగ్ మేకర్గా మారాడు.
సో వాళ్ళకి ఆ వాల్యూ, అథారిటీ ఉంటుంది వాళ్ళకి.
వాల్యూ. కాబట్టి రెండో నంబర్ని ఎప్పుడైనా మీరు చూడండి తక్కువగా అంచనా వేయొద్దు, వీళ్ళు కింగ్ మేకర్స్గా ఉంటారు. 2 నంబర్ వాళ్ళు ఒక వ్యక్తిని చాలా ఈజీగా కలపగలుగుతారు, అంతే ఈజీగా విడదీయ కెపాసిటీ కూడా ఉంటుంది. కానీ పర్సనల్ ఇయర్ పరంగా చూసుకున్నప్పుడు ఇది యాంటీ నంబర్. అయితే రెండో నంబర్ సిరీస్లో వాళ్ళు ఎవరైనా సరే మ్యారేజ్ విషయంలో కనుక మనం చూసుకోగలిగితే ఈ సంవత్సరం పోస్ట్ పోన్ చేసుకోవడం చాలా మంచిది మ్యారేజ్ పరంగా.
మ్యారేజ్ పరంగా.
కొంతమందికి ఇంకో సందేహం ఉంటుంది, లేదండి ఏజ్ అయిపోతుంది కంపల్సరీ ఇప్పుడు చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఏ నంబర్ వాళ్ళతో వీళ్ళ కెమిస్ట్రీ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మ్యారేజ్ పరంగా మీకు ఆ లైఫ్లో చేసుకోబోయే వ్యక్తితో బాగా కలిసి రావాలి అంటే మెయిన్గా యాంటీ నంబర్తో చేసుకోకూడదండి. మిగతా ఏ నంబర్స్తో అయినా చేసుకుంటే మీ కెమిస్ట్రీ చాలా బాగా కుదురుతుంది. ఈ 2 నంబర్కి యాంటీ నంబర్ ఏంటి? 4 number anti number and 9 number anti number, 8 number కూడా యాంటీ నంబరే అండి. అంటే రెండో నంబర్ సిరీస్ వాళ్ళు ముఖ్యంగా నాలుగో నంబర్ వాళ్ళని పెళ్లి చేసుకోకూడదు. నాలుగో నంబర్ అంటే ఏంటి? 4, 13, 22, 31 వాళ్ళని చేసుకోకూడదు. 8, 17, 26 వాళ్ళని చేసుకోకూడదు. 9, 18, 27 తేదీ వాళ్ళని మ్యారేజ్ చేసుకోకూడదండి. ఎందుకంటే మ్యారేజ్ చేసుకున్న తర్వాత మనం సమాజంలో కనుక గమనిస్తే భార్యాభర్తల మ్యారేజ్ డేట్ ఆపోజిట్గా కనుక ఉంటే 30 ఇయర్స్ తర్వాత కూడా విడాకులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు మనం ఎన్ని చూడడం లేదు సెలబ్రిటీల లైఫ్ని. కాబట్టి మీరు ఎప్పుడైనా ఈ 2 నంబర్ వాళ్ళు ఈ ఇయర్లో లేదంటే మ్యారేజ్ అయిపోవాలి, ఏజ్ అయిపోతుంది అనుకునే వాళ్ళు 2 నంబర్ సిరీస్ వాళ్ళు ఎక్కువగా 4 నంబర్ని అవాయిడ్ చేయండి, 9 నంబర్ని అవాయిడ్ చేయండి, 8 నంబర్ని అవాయిడ్ చేయండి. మిగతా వాళ్ళని చేసుకున్న మీ కెమిస్ట్రీ చాలా బాగా కలిసి వస్తుంది. ఒకవేళ ఎవరైనా సరే 2025లో ఈ 2 నంబర్ సిరీస్ వాళ్ళు ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే ఎటువంటి బిజినెస్లో మాకు సక్సెస్ వస్తుంది అనేది అడుగుతూ ఉంటారు. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, 2 నంబర్ వాళ్ళు ఎక్కువగా మిల్క్ ప్రోడక్ట్స్ కానీ, డైరీ ప్రోడక్ట్స్ కానీ, వైట్ రిలేటెడ్ బిజినెస్ ఏదైనా చేయొచ్చండి, చాలా బాగా కలిసి వస్తుంది.
సో కాటన్ కావచ్చు.
ఎస్, కాటన్ కావచ్చు, రైస్ కావచ్చు, అదేవిధంగా మీకు ఫిషరీస్ కావచ్చు, వాటర్ బిజినెస్ కావచ్చు, కూల్ డ్రింక్స్ కావచ్చు, ఇవన్నీ వాటర్ రిలేటెడ్ బిజినెస్సే. నర్సు వాళ్ళకు కూడా చాలా బాగా కలిసి వస్తుందండి, కన్సల్టెన్సీ వాళ్ళకు కూడా చాలా బాగా కలిసి వస్తుంది. 2 నంబర్ వాళ్ళు ఎటువంటి బిజినెస్లు చేస్తే వెరీ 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 సక్సెస్ఫుల్ అండి. కలర్స్ పరంగా మనం చూసినప్పుడు more and more use green colour very very important అండి. ఏ కలర్ అవాయిడ్ చేయాలి 2 నంబర్ సిరీస్ వాళ్ళు అంటే, 2 నంబర్ వాళ్ళు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, బ్లాక్ అండ్ రెడ్ కలర్ని అవాయిడ్ చేయండి. ఈ కలర్స్ని కనుక మీరు అవాయిడ్ చేస్తే మీకు చాలా బాగా కలిసి వస్తుంది. అయితే ఎక్కువగా 2 నంబర్ సిరీస్ వాళ్ళు మీరు ఏదైనా ఒక ముఖ్యమైన కార్యక్రమం స్టార్ట్ చేయాలి అంటే అన్లక్కీ డేట్స్ తెలుసుకోవాలండి. మీ లైఫ్ అంతా ఆ అన్లక్కీ డేటే డిస్టర్బెన్స్ చేస్తుంది. ఎప్పుడైనా రెండో నంబర్ వాళ్ళు గుర్తుపెట్టుకోండి, మీ లైఫ్లో గతంలో ఏవైనా నెగిటివ్ జరిగి ఉంటుందండి, ఇప్పుడు నేను చెప్పబోయే డేట్లలోనే జరిగి ఉంటుంది. కావాలంటే మీరు చెక్ చేసుకోండి.
మీ ఇంట్లో ఏదైనా ఒక చెడు వార్త విన్నా, ఒక మరణ వార్త విన్నా, ఒక ప్రమాదకరమైన సంఘటనలో మీరు విన్నా కూడా ఈ 2 నంబర్ వాళ్లకు ఇప్పుడు చెప్పబోయే డేట్లోనే జరుగుతుందండి. మెయిన్గా 4 నంబర్ సిరీస్ 4, 13, 22, 31లో ఏ శుభకార్యాలు ప్రారంభించవద్దు ఈ ఇయర్లో. 8, 17, 26లో చేయొద్దు, 9, 18, 27లో చేయొద్దు. ఇవి వెరీ వెరీ డేంజరస్ అండి.
సో ఏదన్నా కొత్త పని ప్రారంభించాలన్నా కూడా ఇది అవాయిడ్ చేయడం బెటర్ అంటారు.
ఎస్, ఇవి అవాయిడ్ చేస్తే చాలా చాలా మంచిది. ఈ డేట్లు మాత్రం చాలా ప్రమాదకరమైనవి. ఈ 10 రకాల డేట్లు వదిలేసి మిగతా మీరు ఏ డేట్లో అయినా చేసుకోండి, వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి. అదేవిధంగా మీరు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీకు west direction very very successful అండి. ఎందుకంటే చంద్రుడు పడమరకు సంబంధించింది కాబట్టి, లోషు గ్రిడ్లో మనకు వెస్ట్ సైడ్ ఉంటుంది కాబట్టి west direction very very successful. అయితే ఈ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి అంటే 2/11/2029 డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి 2025 కొంత అన్లక్కీగా మారే అవకాశం ఉంటుంది. ఇటువంటి వాళ్ళు కూడా ఈ సంవత్సరంలో మేము సక్సెస్ కావాలి అంటే ఏం చెయ్యాలి, రెమెడీస్ ఏం ఫాలో కావాలనేది అడుగుతుంటారు.
సో రెమెడీస్
మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, 2 కానీ 11 కానీ 20, 29 వాళ్ళు 2025లో కొంత రిస్క్ తగ్గించండి. మీరు చేసే వర్కులలో కూడా మీకు బాగా కలిసి రావాలి అని మీరు కోరుకుంటే మెయిన్గా శివాభిషేకం చేయించండి. శివాభిషేకం కానీ రుద్రాభిషేకం చేయించండి, వెరీ వెరీ సక్సెస్ఫుల్గా ఉంటుందండి. అదేవిధంగా 2 నంబర్ వాళ్ళు ఎక్కువగా మీరు ఎవ్రీ మండే రోజు మీకు దగ్గరగా ఉండే గోశాలలో మీరు అక్కడ మండే రోజు వైట్ రిలేటెడ్, ఎందుకంటే 2 చంద్రుడు వైట్ కాబట్టి బియ్యం కానీ ప్లస్ వాటితో బెల్లం కలిపి 1 కేజీ అలా తినిపించండి. ఒక 6 వీక్స్ మీకు చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఎవ్రీ పౌర్ణమి రోజు ఒక 30 to 45 minutes పౌర్ణమి వెన్నెల్లో గనక గడపగలిగితే మీ ఆలోచన విధానం మారుతుంది. ఎందుకంటే రెండో నంబర్ వాళ్ళకి డ్యూయల్ మైండ్ సెట్ ఉంటుందండి, అంటే చంచల మనస్తత్వం ఉంటుంది. ఒక థాట్ చేసిన తర్వాత వెంబడే ఇంకో థాట్ వస్తుంది. కాబట్టి ఇటువంటి చంచల మనస్తత్వం నుంచి మీరు ఉండాలి అంటే ఎప్పుడైనా పౌర్ణమి వెన్నెల్లో ఉండి చూడండి, కొంత ప్రశాంతంగా ఉంటుంది. ఏ వ్యక్తి అయినా సరే ఏదైనా సాధించాలంటే ఆలోచన విధానం చాలా నిలకడగా ఉండాలి. మీరు స్థిరమైన మనసుతో ఏదైనా ఆలోచిస్తే అది మీ జీవితంలోకి చాలా త్వరగా అట్రాక్ట్ అవుతుంది. కాబట్టి రెండో నంబర్ వాళ్ళు 2025లో ఇప్పుడు చెప్పిన రెమెడీస్ కనుక ఫాలో అయితే 100% సక్సెస్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయండి. Thank you very much.
2 number series వాళ్ళకి 2025లో ఓవరాల్గా ఎలా ఉండబోతుందో చాలా క్లియర్ కట్ అనాలిసిస్ మాకు తెలియజేశారు sir. Thank you so much.
Thank you అండి.